Trivikram power star వీరి కాంబినేషన్ కో క్రేజ్. వీరి సినిమాలు కూడా ప్రత్యేక తరహాలో రూపొందించినవే. మొదటిది జల్సా. ఓ వెరైటీ జోనర్ లో సాగిపోయి మూడు డైవర్షన్లతో తీసిన చిత్రం జల్సా. ఇక రెండోది అత్తారింటికి దారేది. ఇది complete family entertainer and Pakka commercial movie. ఇక ఇప్పుడు మూడో చిత్రం రామోజీ ఫిలిం సిటీలో వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా కథపై విభిన్న కథనాలతో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కొందరు ఇది జనసేన భావాలకు దగ్గరగా ఉంటుందని చెప్తున్నారు. మరికొందరు బుద్ధుడితో లింక్ పెట్టి మరీ వార్తలను సృష్టించేస్తున్నారు. ఇవన్నీ పవర్ స్టార్ అభిమానుల్ని సందిగ్ధంలో పడేస్తున్నాయి. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ఈ సినిమా ఓ మంచి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ ఉన్న కథతో ముస్తాబవుతుందట. అంతేకాదు, ఈ సినిమా కథ కూడా కుటుంబ కథా సినిమాలను ఆదరించే వారికి టచ్ అవుతుందట. పవర్ స్టార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్రలోనే కాదు, రొమాంటిక్ టచ్ లో ఇద్దరు ముద్దుగుమ్మలైన anu emmanuel, కీర్తి సురేష్లతో చెలరేగిపోతున్నాడట. అంతేకాదండి, ఈ చిత్రానికి అనిరుద్ పాటలు అదరగొట్టేలా ఉంటాయని చెప్తున్నారు. మిగతా నటీనటుల గురించి చెప్పాల్సిందే ఉంది చెప్పండి. అలనాటి అందాల నటి కుష్బు సూపర్ క్యారెక్టర్ లో మన ముందుకు రానుంది ఈ చిత్రంలో. మరో కీలకమైన పాత్రలో అత్తారింటికి దారేది చిత్రంలో పవర్ స్టార్ కు తాతగా నటించిన బోమన్ ఇరానీ నటించనున్నాడు. రావు Ramesh క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో హైలైట్ గా ఉండబోతుందట. ఇన్ని విశేషాలు సినిమాలో దాగుంటే రాజకీయాలున్నాయని, బుద్ధుడి బోధనలకు దగ్గరగా ఉంటుందని పుకార్లెందుకు చెప్పండి. ఈ పవర్ స్టార్ trivikram కాంబినేషన్ చిత్రం అటు అభిమానులకు ఇటు సగటు ప్రేక్షకులకు దగ్గరగా ఉండబోతోంది. సో అభిమానులు నో టెన్షన్, సక్సెస్ పక్కా. విడుదల డేట్ కోసం ఎదురు చూడండి.